అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగ.
ప్రజల్ని పీడిస్తున్న రాక్షసులను అంతమొందించి ధర్మ సంస్థాపన చేసేందుకు ఆ విష్ణుమూర్తి ప్రతి యుగంలోనూ ఏదో ఒక అవతారంలో భూమి మీదకి వస్తూనే ఉంటాడు. అలా ద్వాపర యుగంలో కౌరవులు అనే రాక్షసులను అంతమొందించడానికి ఆ దేవుడే శ్రీకృష్ణుడి అవతారంలో వచ్చి పాండవులతో కలిసి చేసిన యుద్ధమే మహాభారతం. ఈ యుద్ధం కురుక్షేత్రం అనే ప్రాంతంలో పద్దెనిమిది రోజులు జరిగింది. బ్రహ్మాస్త్రం, పాశుపతాస్త్రం, గాండీవం వంటి ఎన్నో మన ఊహకు కూడా అందని అడ్వాన్స్డ్ వెపన్స్తో జరిగిన ఈ యుద్ధంలో వందల మంది కౌరవులతో పాటుగా కొన్ని లక్షల మంది సైన్యం కూడా మరణించారు. అయితే ఈ యుద్ధం గురించి, అందుకు గల కారణాల గురించి మనం మహాభారత గ్రంథం వల్ల తెలుసుకున్నాం. కానీ కొంతమంది మాత్రం అసలు ఈ యుద్ధమే జరగలేదని, అదంతా ఒక కట్టు కథ అని, ఆధారాలుంటే చూపించమని డిబేట్స్ కూడా పెడుతుంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. మహాభారతం కట్టుకథ కాదు, ఇది నిజంగా జరిగింది అని చెప్పడానికి కావలసిన ఆధారాలన్నీ మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నంబర్ వన్, కురుక్షేత్ర యుద్ధానికి సంబంధించిన ఆయుధాల అవశేషాలు మరియు యుద్ధ భూమి ఆనవాళ్లు. కురుక్షేత్రం మన భారతదేశ చరిత్రలో గుర్తుండిపోయే పేరు. హర్యానాలో ఉన్న ఈ ప్రదేశంలోనే మన మహాభారతం జరిగిందని పురాణాల్లో చెప్పబడింది. చాలా మంది చరిత్రకారులు మరియు ఆర్కియాలజిస్టులు ఈ ప్రదేశంలో చాలాసార్లు తవ్వకాలు జరిపారు. ఆ తవ్వకాలలో వాళ్ళకి ఇనుప బాణాలు, గదలు, ధనుస్సులతో పాటు రాగితో తయారు చేయబడిన ఆయుధాలు, అవశేషాలు దొరికాయి. వీటిపైన చేసిన ఆధునిక పరీక్షల ద్వారా ఇవి దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం నాటివని తెలిసింది. ఈ ఆయుధాలను ఏ టెక్నాలజీ ద్వారా నిర్మించారో అది ఆ సమయంలో చాలా అడ్వాన్స్ టెక్నాలజీ అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కొంతమంది మెటాలజీ సైంటిస్టులు ఈ ఆయుధాలు ఏ లోహాలతో అయితే తయారు చేశారో వాటి లక్షణాలు సాధారణ లోహాల కంటే చాలా భిన్నంగా ఉన్నాయని చెప్తున్నారు. వీటిని చూస్తే యుద్ధం ఎంత భయంకరంగా జరిగిందో తెలుస్తుంది. ఈ ఆయుధాలతో పాటు అక్కడ గుర్రాలు మరియు రథాల యొక్క అవశేషాలు కూడా దొరికాయి. అవన్నీ కూడా అక్కడ యుద్ధం నిజంగా జరిగింది అని నిరూపిస్తున్నాయి. ఇవన్నీ మహాభారత యుద్ధానికి సంబంధించినవే అని ఎంతో మంది అభిప్రాయపడుతున్నారు. నంబర్ రెండు, సముద్రంలో దొరికిన ద్వారకా నగరం యొక్క అవశేషాలు. గుజరాత్లోని సముద్ర ఒడ్డుకు దూరంగా యాదవ వంశ ప్రజలకి కథలు ఈ రోజుకి వినిపిస్తూ ఉంటాయి. ద్వారకా నగరం అనేది శ్రీకృష్ణుడి యొక్క అందమైన నగరం. దీని గురించి మహాభారతంలో కూడా అద్భుతంగా వర్ణించబడింది. దీనిని విశ్వకర్మ భగవానుడు నిర్మించాడు. కానీ గాంధారి పెట్టిన శాపం వల్ల ఈ అద్భుత నగరం సముద్రంలో మునిగిపోయిందని పురాణాల్లో చెప్పబడింది. ఆధునిక కాలంలో సముద్ర ఆర్కియాలజిస్టులు ఈ ప్రాంతంలో లోతైన ప్రదేశాలకు వెళ్లి పరిశోధనలు చేశారు. అక్కడ దొరికిన రాళ్లు, మందిరాల అవశేషాలు ద్వారకా నగరం నిజంగానే ఉందని నిరూపిస్తున్నాయి. నీటి కింద జరిపిన తవ్వకాలలో దొరికిన రాళ్లపైన రీసెర్చ్ చేసినప్పుడు ఇవన్నీ కూడా మూడు వేల నుంచి ఐదు వేల సంవత్సరాల లోపువని తెలిసింది. నీటిలో కూడా దొరికిన అవశేషాలతో ఒక అద్భుతమైన ద్వారం కూడా ఉంది. అది ద్వారకా నగరం యొక్క ప్రవేశ మార్గమని ఎంతో మంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ దొరికిన అవశేషాలన్నీ కూడా మహాభారతంలో చెప్పిన వాటిలాగానే ఉన్నాయి. అందుకనే చాలా మంది ఇది ఖచ్చితంగా ద్వారకా నగరమేనని చెప్తున్నారు. నంబర్ త్రీ, హస్తినాపురం యొక్క ప్రాచీన అవశేషాలు. మేరఠ్ జిల్లాలో ఉన్న హస్తినాపురంలోనే కౌరవుల, పాండవుల రాజ్యం ఉండేదని మన పురాణాల్లో స్పష్టంగా చెప్పబడింది. ఈ రోజుకి మహాభారతానికి సంబంధించిన హస్తినాపురం యొక్క కోట అవశేషాలు, ప్రాచీన వాస్తుకళల అవశేషాలు, ఎంతో ప్రాచీనమైన మట్టి పాత్రల అవశేషాలు కూడా ఇక్కడ దొరుకుతూనే ఉన్నాయి. చరిత్రకారుల ప్రకారం హస్తినాపురంలో దొరికిన ఈ అవశేషాలన్నీ మహాభారతంలో చెప్పిన విధంగానే ఉన్నాయి. ఇక్కడ దొరికిన వస్తువులపైన రీసెర్చ్ చేసినప్పుడు అవి సుమారు నాలుగు వేల సంవత్సరాల క్రితం నాటివని తెలిసింది. దాదాపు కౌరవులు, పాండవులు కూడా ఈ భూమిపై ఆ సమయంలోనే నివసించారు. అలానే మహాభారతంలో చెప్పబడిన ఎన్నో నగరాలు ఈ రోజు కూడా మన భారతదేశంలో ఉన్నాయి. హస్తినాపురం, ఇంద్రప్రస్థ, ఢిల్లీ, మధుర లాంటి నగరాల గురించి మహాభారతంలో వర్ణించబడింది. ఈ రోజుకి కూడా ఈ ప్రదేశాలు పురాణాల్లో చెప్పబడిన ఎన్నో కథలతో ముడిపడి ఉన్నాయి. మహాభారతానికి సంబంధించిన బ్రహ్మ సరోవర్, జ్యోతిసర్, భీష్మకుండ్ లాంటి ప్రదేశాలలో నిజంగానే మహాభారతం జరిగిందని ఎన్నో అవశేషాలు దొరుకుతున్నాయి. నంబర్ ఫోర్, విశేషమైన తామపత్ర గ్రంథాలు ఇంకా ఆయుధాలు. తమిళనాడులో దొరికిన విచిత్రమైన తామపత్రాలపైన ఇంకా రాళ్లపైన మహాభారతంలో జరిగిన సంఘటనల గురించి వివరంగా రాయబడింది. ఈ శిలారేఖలు మహాభారతంలోని వీరులు ఏ ఏ యుద్ధాల్లో పాల్గొన్నారో చెప్తున్నాయి. ప్రాచీన తామపత్రాలలో అర్జునుడు మరియు భీముడు చేసిన యుద్ధాల గురించి చాలా గొప్పగా చెప్పబడింది. అవి వీళ్ల అస్త్రవిద్య నైపుణ్యాన్ని తెలియజేస్తున్నాయి. దీంతో పాటు రాజస్థాన్ మరియు గుజరాత్లోని కొన్ని ప్రాచీన మందిరాలలో దొరికిన ఖడ్గం లాంటి ఆయుధాలపైన కొన్ని విచిత్రమైన గుర్తులున్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇవి కూడా సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం నాటివే. వీటిని చూస్తుంటే ఆ కాలంలో చాలా అద్భుతమైన అస్త్రాలను ఉపయోగించేవారని తెలుస్తోంది. నంబర్ ఫైవ్, ఉత్తర భారతంలో ఉన్న సరస్వతీ నది. మహాభారతంలో సరస్వతి నది గురించి కూడా చెప్పబడింది. దీన్ని ఆ కాలంలో అత్యంత పవిత్రమైన నదిగా భావించేవారు. కానీ ఈ రోజు అది పూర్తిగా ఎండిపోయింది. సైంటిస్టులు ఇంకా జియాలజిస్టులు చేసిన రీసెర్చ్లో సరస్వతి నది ఇంతకుముందు ఉండేదని, సింధు నాగరికత దరిదాపుల్లో ఇది ప్రవహించేదని తెలిసింది. ఇది మహాభారత కాలం నాటి అద్భుతమైన భౌగోళిక ఆధారం.
నంబర్ సిక్స్, ఖగోళిక మరియు జ్యోతిష్య ఆధారాలు. మహాభారతంలో ఎన్నో ఖగోళ సంఘటనల గురించి స్పష్టంగా చెప్పబడింది. సూర్యుడి గ్రహణం, చంద్రుడి గ్రహణం, అలానే నక్షత్ర స్థితుల గురించి ముందుగానే వివరించబడింది. ఆధునిక ఖగోళ శాస్త్రవేత్తలు ఈ ఘటనలపైన రీసెర్చ్ చేశారు. మహాభారతంలో చెప్పబడిన ఈ గ్రహణాలు మరియు ఖగోళ సంఘటనలన్నీ కూడా మూడు వేల వంద బీసీలో జరిగాయని తెలుస్తోంది. మహాభారతంలో చెప్పబడిన గ్రహాల స్థితులు ఆ సమయంలో అంతే ఉండేవని ఖగోళ శాస్త్రవేత్తలు ప్రస్తుత టెక్నాలజీని వాడి నిరూపించారు. దీంతో మహాభారతం కల్పిత కథ కాదని నిరూపితమైంది. నంబర్ సెవెన్, మహాభారతంలో చెప్పబడిన లక్క గృహ అవశేషాలు. మహాభారత యుద్ధం ప్రారంభం అవ్వకముందే దుర్యోధనుడు పాండవుల పట్ల ఎన్నో కుట్రలు చేశారు. అలానే ఒకసారి పాండవుల్ని చంపడానికి ప్రయత్నించాడు. దానికోసం దుర్యోధనుడు ఒక మండే ఇల్లుని నిర్మించారు. దాని పేరే లక్క గృహం. దీనికి నిప్పంటించిన వెంటనే కాలిపోతుంది. కానీ ఏదో విధంగా పాండవులు ఓ సొరంగం తవ్వుకొని దాని నుంచి తప్పించుకుని గంగానది గుండా బయటకొచ్చారు. పురాణాల ప్రకారం ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని బ్యాక్వార్డ్ జిల్లాలో ఉన్న బాన్వా అనే ఊరిలో జరిగింది. ఆర్కియాలజిస్టులు ఇక్కడ చేసిన తవ్వకాల్లో ఈ సంఘటన ఇక్కడ నిజంగా జరిగిందని నమ్మడానికి ఎన్నో అవశేషాలు లభ్యమయ్యాయి. నంబర్ ఎయిట్, పాండవుల వనవాసం చేసిన ప్రదేశాలు. మహాభారతం ప్రకారం పాండవులు తమ పద్నాలుగు సంవత్సరాల వనవాసంలో చాలా ప్రదేశాల్లో తిరిగారు. దానిలో మధ్యప్రదేశ్లోని చిత్రకూట్ పర్వతాలు మరియు హిమాలయ పర్వతాలు కూడా ఉన్నాయి. ఈ ప్రదేశాల్లో ఇప్పటికీ పాండవులకు సంబంధించిన ఎన్నో మందిరాలు ఉన్నాయి. హిమాలయాల్లో బద్రీనాథ్ దగ్గర ఉన్న వ్యాస గుహ, భీమ్ బ్రిడ్జ్ లాంటి స్థలాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పాండవులు సంచరించిన ప్రదేశాలని చెప్తున్నారు. ఈ రోజుకి ఇక్కడ మహాభారతానికి సంబంధించిన ఎన్నో కథలు ప్రచారం అవుతూ ఉంటాయి. నంబర్ నైన్, వేదవ్యాసుని యొక్క గుహ. బద్రీనాథ్ దగ్గరలో ఒక గుహ ఉంది. దాని పేరు వ్యాస గుహ. మహాభారత సమయంలో వేదవ్యాసుడు ఇక్కడే నివసించేవాడు. ఉత్తరాఖండ్లో ఉన్న ఈ గుహ ఈ రోజుకి అలానే ఉంది. ఇక్కడికి చాలా మంది భక్తులొచ్చి పూజలు చేస్తుంటారు. పురాణాల ప్రకారం వేదవ్యాసుడు ఈ గుహలోనే కూర్చుని వినాయకునికి మహాభారతాన్ని వివరించారు. అది విని వినాయకుడు మహాభారతాన్ని రాశారు. కానీ మహాభారత కథను రాస్తున్న సమయంలో అనుకోకుండా వినాయకుని కలం విరిగిపోతుంది. దీంతో వినాయకుడు తన దంతాన్ని విరగ్గొట్టి కలంలా మార్చి మహాభారత కథని పూర్తి చేశారు. అందుకే వినాయకుడిని ఏకదంతుడు అని కూడా పిలుస్తారు. నెంబర్ టెన్, అశ్వత్థాముని అస్తిత్వం. మహాభారత గ్రంథం ప్రకారం అశ్వత్థాముడు ఒక చిరంజీవి. కొంతమంది అశ్వత్థాముడు ఈ రోజుకి బ్రతికున్నాడని, చాలా చోట్ల అతన్ని చూశామని ఆరోపిస్తున్నారు. మధ్యప్రదేశ్లోని అడవుల్లో కొన్ని మందిరాల్లో ప్రజలు కొన్నిసార్లు ఒక విచిత్రమైన మనిషిని చూశామని, అతని శరీరం పైన కొన్ని గాయాలున్నాయని, అవెప్పటికీ నయం అవడం లేదని చెప్తున్నారు. మన పురాణాల్లో అశ్వత్థాముని ఇలానే వర్ణించారు. దీంతో చాలామంది అతడే అశ్వత్థాముడు అని చెప్తున్నారు. అందుకనే మహాభారతంలో నిజంగా జరిగిందని అందరూ నమ్ముతున్నారు. దీంతో పాటు భగవద్గీత కూడా మహాభారతం నిజంగానే జరిగిందని నిరూపిస్తుంది. మహాభారతంలో, భగవద్గీతలో చెప్పబడిన సూక్తులను ఈ రోజు కూడా చాలా మంది పాటిస్తున్నారు. జీవితంలో వచ్చిన కష్టాలను ఎదుర్కోవడానికి ఈ సూచనలన్నీ పాటిస్తున్నారు.
చాలామంది ఖచ్చితంగా ఇలాంటి విషయాలను ఎవ్వరూ కల్పితంగా రాయలేరని, నిజంగా జరిగితేనే రాయగలరని చెప్తున్నారు. భగవద్గీతలో వర్ణించిన యుద్ధ పరిస్థితి, అర్జునుని యొక్క మానసిక స్థితి ఇది కేవలం కల్పిత కథ కాదు అని నిరూపిస్తున్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మహాభారతం యొక్క కథలు కేవలం మన భారతదేశంలోనే కాదు, ఎన్నో దేశ పురాణాల్లో కూడా మహాభారతం గురించి సమాచారం ఉంది. ఈ ఆధారాల వల్ల చరిత్రకారులు, ఖగోళ శాస్త్రవేత్తలు, ఆర్కియాలజిస్టులు, సైంటిస్టులు కూడా మహాభారత యుద్ధం నిజంగానే జరిగిందని నమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇదంతా చూసాక మహాభారత యుద్ధం గురించి మీకేమనిపిస్తుందో, మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్ చేయండి.